Energetic star Ustaad Ram ఈ మంత్ ఎండ్ లో ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో రాబోతున్నాడు. ఈ సినిమాను మహేష్ బాబు పి డైరెక్ట్ చేయగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మించారు. సినిమాలో రామ్ సరసన భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటించింది. అయితే ఈ సినిమా తర్వాత రామ్ నెక్స్ట్ ఎవరితో సినిమా చేస్తాడన్న డిస్కషన్ మొదలైంది. ఒకరిద్దరి దర్శకుల పేర్లు చర్చలో ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా ఒక దర్శకుడితో రామ్ సినిమా ఉంటుందని బాగా చెప్పుకుంటున్నారు. అతనే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి. పటాస్ నుంచి సంక్రాంతికి వస్తున్నాం సినిమా వరకు అనిల్ రావిపూడి సినిమాలన్నీ వరుస సక్సెస్ లు అందుకున్నాయి. ప్రస్తుతం అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవితో మన శంకర్ వరప్రసాద్ గారు చేస్తున్నాడు. ఆ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రిలీజ్ లాక్ చేశారు. అనిల్ రావిపూడి మార్క్ ఎంటర్టైనర్ గా ఈ సినిమా వస్తుందని తెలుస్తోంది. అయితే ఈ సినిమా తర్వాత అనిల్ రావిపూడి రామ్ తో సినిమా చేస్తాడని ఫిల్మ్ నగర్ టాక్. అసలైతే రామ్ అనిల్ రావిపూడి ఎనిమిదేళ్ల క్రితమే రాజా the great cinema చేయాల్సింది. అనిల్ తో రామ్ సినిమా అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. ఈసారి బ్లైండ్ మ్యాన్ గా నటిస్తున్నట్టు రామ్ తన సోషల్ మీడియాలో అనౌన్స్ కూడా చేశాడు. అయితే ఏమైందో ఏమో కానీ సడన్ గా ఆ ప్రాజెక్ట్ లోకి రామ్ బదులుగా రవితేజ వచ్చాడు. రాజా the great success తో అనిల్ తన జోరు కొనసాగించాడు. ఆ తర్వాత రామ్ అనిల్ కలిసి పనిచేసే అవకాశం రాలేదు. ఫైనల్ గా మళ్ళీ ఇన్నాళ్లకు ఈ కాంబో సినిమా సెట్ అవుతుందని తెలుస్తోంది. తప్పకుండా రామ్ లాంటి ఎనర్జీ ఉన్న స్టార్ తో అనిల్ లాంటి సూపర్ హిట్ డైరెక్టర్ కలిసి సినిమా చేస్తే ఆడియన్స్ కి కూడా ఒక మంచి ఎనర్జెటిక్ సినిమా వస్తుందని చెప్పుకోవచ్చు. ఆంధ్ర కింగ్ తర్వాత రామ్ చేసే సినిమా అనిల్ రావిపూడిదే అని టాక్ అయితే వినిపిస్తోంది. అయితే హీరో డైరెక్టర్ ఇద్దరు దీన్ని కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. ఏదేమైనా రామ్ ఈ కాంబో సెట్ చేసుకుంటే మాత్రం అనిల్ రావిపూడి ట్రాక్ రికార్డ్ తెలుసు కాబట్టి డెఫినెట్ గా హిట్ పడే ఛాన్స్ అయితే ఉంది. మరి ఈ క్రేజీ కాంబో నిజంగానే సెట్ అవుతుందా, ప్రాజెక్ట్ ఓకే అవుతుందా అన్నది చూడాలి. అనిల్ రావిపూడి కూడా వరుస హిట్లు కొడుతూనే సినిమా సినిమాకి కొత్త కాంబినేషన్స్ తో అదరగొడుతున్నాడు. చిరు తర్వాత నాగార్జునతో కూడా ఒక సినిమా ప్లానింగ్ లో ఉన్నాడని తెలుస్తోంది. ఆల్రెడీ సీనియర్ స్టార్స్ వెంకటేష్, బాలకృష్ణతో పనిచేసిన అనిల్ ప్రస్తుతం మన శంకర్ వరప్రసాద్ గారితో చిరుతో కలిసి పనిచేస్తున్నాడు. సో మిగిలింది నాగార్జున మాత్రమే కాబట్టి నాగ్తో కూడా అనిల్ కాంబో సెట్ అయితే అక్కినేని ఫ్యాన్స్ కూడా సూపర్ హ్యాపీ అవ్వచ్చు.